పౌర హక్కుల సంఘం సిడిఆర్ఓ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ ప్రజా సంఘాలు 52 మందితో కూడిన నిజ నిర్ధారణ బృందం 30 మే 2024 భద్రాచలం ఉదయంలో తమ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇటీవల కగార్ ఆపరేషన్ పేరుతో జరుగుతున్న ఆదివాసుల హత్యాకాండ, మారణ హననంపై వాస్తవాలు తెలుసుకోవడానికి బయలుదేరిన సందర్భంలో ఈరోజు ఉదయం 30 తారీఖు ఉదయం ఒక బృందం కుంటా వైపు వెళ్ళి నిజ నిర్ధారణ చేయడానికి ఛత్తీస్గఢ్ వెళ్తుంటే ఉదయం 10:30, 11 ప్రాంతంలో అక్కడ పోలీసులు మీరు ఛత్తీస్గఢ్లో పోవడానికి వీల్లేదు, ఆ ప్రాంతంలో సమస్యాత్మకం ఉన్నాయి, ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, ఐఈడీలు పేలుస్తున్నారు, బంద్, నక్సలైట్లు బంద్ అని చెప్పి ఒక ప్రచారం నమ్మబలికి పౌర హక్కుల సంఘంతో పాటు ఇతర వాహనాలను కూడా కుంటా దగ్గర ఛత్తీస్గఢ్ బార్డర్లో పోకుండా అడ్డుకున్నారు. తిరిగి సిడిఆర్ఓ ఏదైతే ఈ నిజ నిర్ధారణకు నాయకత్వం వహిస్తున్న Coordination of Democratic Rights Organisation మధ్యాహ్నం భద్రాచలంలో తన కార్యాచరణ చర్చించుకొని సాయంత్రం 5 గంటల 15 నిమిషాలకు భద్రాచలం నుంచి బయలుదేరి దంతెవాడ జిల్లా, బీజాపూర్ జిల్లాలో జరిగిన ఇటీవల 4 నెలల్లో జరిగిన కగార్ పేరుతో జరిగిన హత్యాకాండ, ఆదివాసుల హత్యాకాండ, మావోయిస్టు ఉద్యమకారులను బూటకపు ఎన్కౌంటర్లపై హత్య చేసిన గ్రామాలలో నిజ నిర్ధారణ చేయడానికి సాయంత్రం 5:15 గంటల సమయంలో బయలుదేరి భద్రాచలం, మణుగూరు, మంగపేట, ఏటూరు నాగారం ద్వారా రాత్రి సుమారు 11 గంటల ప్రాంతంలో భూపాలపట్నం, బీజాపూర్ జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రం భూపాలపట్నానికి 34 కిలోమీటర్ల దూరంలో తెర్లగూడ వద్ద పారామిలిటరీ బలగాలు అడ్డుకొని ఈ రాత్రి మీరు ముందుకు పోవడానికి వీల్లేదని అడ్డగించిళ్ళు ఆరు వాహనాలను. ఈ వాహనాల్లో ఉన్న సుమారు 42 మంది నిజ నిర్ధారణ బృందం సభ్యులు అక్కడ మమ్మల్ని ఎందుకు ముందుకు పోనివ్వట్లేదు, మేము కనీసం బీజాపూర్ కానీ దంతెవాడ కానీ పోయి నైటు అక్కడ రెస్ట్ తీసుకొని రేపు పొద్దున నిజ నిర్ధారణ మొదలు పెడతామన్నా కూడా వాళ్ళు వినకుండా మా పై అధికారులకు చెప్పి మీకు సమాచారం ఇస్తాం, అర్ధగంట తర్వాత పంపుతామని చెప్పడం జరిగింది. ఈ అర్ధగంట తర్వాత వచ్చిన అధికారి మాకు చాలా సున్నితమైన ప్రదేశంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ ముందు ఎన్కౌంటర్లు జరిగినాయి, ఐఈడీలు పేల్చిన ఉన్నాయి, ఇంకా ఏదైనా జరగవచ్చు, మీకు ప్రమాదం, మేము రిస్క్ తీసుకోదలుచుకోలేదు అని మొదటిసారిగా చెప్పినట్టు చెప్తూ, మేము పౌర హక్కుల సంఘంగా, మానవ హక్కుల సంఘాలుగా దేశవ్యాప్తంగా ఉన్న మా సిడిఆర్లో భాగంగా ఏ ప్రాంతానికైనా వెళ్ళి వాస్తవాలు తెలుసుకునే బాధ్యత మా మీద ఉంది. మీరు మా భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తుండ్రు, మిమ్మల్ని పోనివ్వండి అని అంటే మేము మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో పోనీయమని ఒకింత కోపంతో మీరు బయటికి తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఒక హెచ్చరిక లాంటి హెచ్చరికతో దూరం జరిపి మా నలుగురు సభ్యుల సిడిఆర్ఓ బృందంతో మాట్లాడి ఈ అర్ధరాత్రి 11 గంటల 30 నిమిషాలు 27 నిమిషాల నుంచి ఆ తెర్లగూడ భూపాలపట్నం 24 కిలోమీటర్ల బీజాపూర్ జిల్లా నుంచి వెళ్ళి తెలంగాణ బార్డరు, ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి ఈ ఘాటి ప్రాంతం నుంచి వెళ్ళి మమ్మల్ని బలవంతంగా నిజ నిర్ధారణను చేయనీయకుండా రిటర్న్ పంపినారు. ఈ రిటర్న్ వస్తున్న సందర్భంలో ఈ ఎదురుగా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడొచ్చు, ఈ కాన్వాయ్ ముందు ఏదైతే పోతున్నాయో నిజ నిర్ధారణకు వచ్చిన ఆ పౌర హక్కుల సంఘం, సిడిఆర్ఓ, ఇతర ప్రజా సంఘాలు వాళ్ళందరూ ఈ వాహనాలలో పోతుంటే మేము వస్తున్న క్రమంలోనే సుమారు 100-200 బైక్ల పైన యువకులు సెల్ ఫోన్తో ఫోటోలు తీయడము, ఏటూరు నాగారం ప్రాంతం నుంచి, భద్రాచలం ప్రాంతం నుంచి వాహనాల ద్వారా వెంబడించడం, ఫోటోలు తీయడం, మెసేజ్లు పంపడం, ఈ రోడ్డు వెంబడి దాకా వెంబడించి అట్లాంటి బైక్లన్నీ అక్కడికి వచ్చిండ్రు. తిరిగి మేము మళ్ళీ రిటర్న్ వస్తున్న సందర్భంలో కూడా ఈ వాహనాలతోటి, ఈ వాహనాల మధ్యలో కూడా ఆ బైక్ ద్వారా మా రిటర్న్ వస్తుళ్ళు. ఇది ఛత్తీస్గఢ్లో జరుగుతున్న పరిస్థితి. కనీసం అక్కడ జరుగుతున్న ఆ బూటకపు ఎన్కౌంటర్లు, ఆ ఆదివాసుల హత్యాకాండ, ఉద్యమకారులను బూటకపు ఎన్కౌంటర్లు హత్య చేయడాన్ని తెలుసుకోవడానికి ఒక బృందంగా సిడిఆర్ఓ దేశంలో ఉన్న Coordination of Democratic Rights Organisation ఆధ్వర్యంలో 30, 31 జూన్ 1, 2 లేదా 3 తేదీలలో నిజ నిర్ధారణకు బయలుదేరితే ఆ నిజ నిర్ధారణను చేసుకోనివ్వకుండా బలవంతంగా తిరిగి పంపించిన సంఘటన పౌర హక్కుల సంఘం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇతర ప్రజా సంఘాలు, సిడిఆర్ఓ బృందం తరపున 52 మంది సభ్యుల బృందం తరపున ఆరుగురు జర్నలిస్టులు, ఈ నిజ నిర్ధారణలో పాల్గొనడానికి వచ్చిన ఆరుగురు జర్నలిస్టుల పక్షాన ఈ అర్ధరాత్రి అంటే 31 మే 2020 నాడు తిరుగు ప్రయాణంలో ఈ వీడియో ద్వారా ఈ విజువల్స్ ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి ఏటూరు నాగారంకు వస్తున్న సందర్భంలోని విషయాలు ఇవి.